కోసూరు రత్నం పబ్లిషర్గా ఈతకోట సుబ్బారావు సంపాదకుడిగా వ్యవహరిస్తున్న విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15వ వార్షికోత్సవం జూన్ 30వ తేదీ ఆదివారం నాడు ఉదయం 10 గంటలకు nellore టౌన్ హాల్లో నిర్వహిస్తున్నామని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం 25 కళా సంఘాల సినీ స్టూడియోలో జరిగిన విలేకరుల సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను అమరావతి కృష్ణారెడ్డి, కోసూరు రత్నం, రిటైర్డ్ తహసీల్దార్ దంపూరు రామకృష్ణ, రచయిత్రి ఎస్వీఎం నాగ గాయత్రి, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, నేదురుమల్లి హరినాథరెడ్డి, వి భాస్కర్, డాక్టర్ షేక్ అమీర్జాన్ తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కోసూరు రత్నం విశాలాక్షి వృద్ధుల ఆశ్రమాన్ని స్థాపించి సక్రమంగా నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందారని పేర్కొన్నారు. అలాగే విశాలాక్షి సాహిత్య మాసపత్రిక స్థాపించి సాహిత్య సేవ చేస్తున్నారని కొనియాడారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పబ్లిషర్స్ కోసూరు రత్నం మాట్లాడుతూ అమరావతి కృష్ణారెడ్డి లాంటి ఎందరో వాదన్యుల సహకారంతో విశాలాక్షి వృద్ధుల ఆశ్రమాన్ని నడుపుతున్నారని, అలాగే సాహిత్యం మీద ఉన్న మక్కువతో విశాలాక్షి సాహిత్య మాసపత్రికను స్థాపించి గత 15 ఏళ్లుగా పత్రికను నడుపుతున్నానని పేర్కొన్నారు. సంపాదకులు ఈతకోట సుబ్బారావు మాట్లాడుతూ ఆదివారం nellore టౌన్ హాల్లో జరిగే విశాలాక్షి సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవంలో పలువురు కథల పోటీల విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా వారు విజ్ఞప్తి చేశారు. nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల సినిమా స్టూడియో నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కోసూరు రత్నం నిర్వహణలో ప్రచురితమవుతున్న విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల 30వ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు నిర్వహిస్తున్నట్లు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించిన విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవ సందర్భంగా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కవులను, రచయితలను, వివిధ రంగాల నిష్ణాతులను సన్మానిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు, నాగగాయత్రి, రామకృష్ణ, 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, హరినాథ్ రెడ్డి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కేవలం భాషా సంపన్నులు ఆదరణ మాత్రమే. ఇందులో కూడా ఒక అమెరికా నుంచి కానివ్వండి, ఒక ఖతర్ నుంచి కానివ్వండి, అహ్మదాబాదు, పూణే, చెన్నై, బెంగళూరు లాంటి రచయితలు అందరూ కూడా విజేతలుగా ఉన్నారు. దాదాపుగా ఒక 95 మంది విజేతలు రేపు హాజరు కాబోతున్నారు. వీళ్ళందరికీ కూడా పురస్కారాలతో పాటు నగదు బహుమతులు, అవార్డులు ఇస్తున్నాము. ఇవన్నీ ఏమిటంటే కోసూరు రత్నం గారు ఒక ఆశ్రమంతో పాటు భాష కోసం ఏదన్నా చేద్దాము అనే ఒక మంచి తపనతో, తాపత్రయంతో ఒక మంచి ఆ ఫలితాన్ని ఆశించి ఆయన వంతు ఆయన చేస్తున్నారు. అందులో భాగమే విశాలాక్షి మాసపత్రిక. ఇందుకు గాను వెనకున్న మాకు ఒక ధ్వజస్తంభం లాంటి అమరావతి కృష్ణారెడ్డి గారు కానివ్వండి, దోర్నాల హరిబాబు కానివ్వండి, నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి గారు, అమీర్ జాన్ గారు, పాడుతాతీగ భాస్కర్ లాంటి అనేక మంది మిత్రుల ప్రోత్సాహం ఉండబట్టి మేము ముందుకు నడుస్తున్నాము, అడుగేస్తున్నాము. మా వెనక ఇంతమంది ఉన్నారు. మీ మిత్రులు కూడా అంటే పాత్రికేయులు కానివ్వండి, అందరూ కూడా సహకరించి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా, ప్రజల్లో తీసుకుపోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
ఉచితంగా ఏర్పాటు చేయబడును. ఈరోజు విశాలాక్షి చారిటబుల్ ట్రస్ట్ కోసూరు రత్నం గారి ఆధ్వర్యంలో 20 సంవత్సరాల నుంచి తాను ఆశ్రమం నడుపుతూ గొలగమూడిలో 120 మంది వృద్ధుల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్న ఏకా వ్యక్తి కోసూరు రత్నం గారు. వారి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి డబ్బు వచ్చే రాకపోయినా అక్కడ ఉన్న వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటము, వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ, అలాగే మనం వెళితే వాళ్ళు వృద్ధులు అనుకోరు, ఎందుకంటే వాళ్ళ ఫేస్ చూస్తే ముడతలు కూడా ఉండవు. అంటే అంత స్వచ్ఛంగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలోనే విశాలాక్షి ఆశ్రమం అంటే ఒక బ్రాండ్. మా 20 సంఘాలు సపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళ 5 అంతస్తుల బిల్డింగ్ కట్టడం కానీ, అలాగే గోశాల కానీ, దేవాలయం కానీ కడుతూ దాంతోపాటు సమాజానికి సేవ చేయాలని ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఈతకోట సుబ్బారావు గారు ఒక మంచి వ్యక్తి, సంపాదకులు, విశాలాక్షి పత్రిక మాసపత్రిక 14 సంవత్సరాల నుంచి ప్రారంభించి దాంట్లో ఈరోజు 5-6 రాష్ట్రాల్లో నాకు తెలిసి మేము చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, ఎద్దరు వచ్చే నవలు చదివేవాళ్ళం. కానీ తెరమరుగైపోయినాయి. కానీ విశాలాక్షి మాసపత్రిక 5-6 రాష్ట్రాల్లో ఈనాటికి గుర్తుంది. దాని మాసపత్రిక రాలేదంటే వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నా ఇంకా రాలేదు చెప్పారంట. దానికి కారణం సంపాదకులు ఈతకోట సుబ్బారావు గారు మంచి మనసు ఆశించకుండా సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చేస్తున్న వల్ల ఈరోజు విశాలాక్షి మాసపత్రిక ఒక బ్రాండ్ నిలబడింది. అలాగే దానికి ఎంతో సహకరిస్తున్న ఎల్ఐసి ఆఫీసరు మేడం గారు గాయత్రి గారు, అలాగే తహసీల్దారు రామకృష్ణ గారు, మా 20 కళా సంఘాలు కన్వీనర్స్ హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు, బాచి ఈవెంట్స్ హెచ్ఆర్ అరుణారెడ్డి గారు, డాక్టర్ రమేష్ గారు, మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాము. కాబట్టి మాసపత్రిక ప్రజలకు కూడా ఒకప్పుడు మేము చిన్నప్పుడు, ఈనాడు మేము ఇంత ప్రయోజకులు అయ్యామంటే కావాలము పత్రికలే. ఆనాడు పత్రిక చదవబట్టే మేము దాంట్లో వచ్చిన ఒక మనిషి కవి స్పందించి పెట్టే మెసేజ్ అది అందరికీ రాదు. అవి చదివిన తర్వాత మనలో ఒక భావన కలిగి సమాజానికి సేవ చేయాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అనే భావన కలిగేది మాసపత్రిక. ప్రతి పత్రికలో ఒక మెసేజ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా విశాలాక్షి మాసపత్రికలో నేను ప్రతి పేజ్ చూస్తాను. అందులో కోసూరు రత్నం గారు, సుబ్బారావు గారు పెట్టే మెసేజ్ మనకి వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళకు మొక్కాలరా అనిపించే విధంగా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలకి ఆస్తి ఇచ్చాము, ఆస్తి కాదండి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఉమ్మడి కుటుంబాలు, మనం ఇవన్నీ తెలపాలంటే ఇలాంటి పత్రికలు పిల్లలతో చదివించాలి. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా మీతో పాటు అంటే రాబోయే రోజుల్లో మన భారతదేశం అంటే ఒక ప్రేమ గల దేశం. మన కట్టు బొట్టు యాస, మన ఉమ్మడి కుటుంబం ఇవన్నీ కూడా కలిగిన దేశం మనం. ఇవన్నీ మనం కాపాడుకోవాలి. కాబట్టి విశాలాక్షి మాసపత్రిక రేపు 30వ తారీఖు టౌన్ హాల్ ఏసీ హాల్లో 14వ వార్షికోత్సవం చేస్తారు. దానికి 15వ వార్షికోత్సవం చేస్తారు. ఇవన్నీ కూడా అందరూ ఆయా నాలుగైదు రాష్ట్రాల నుంచి అందరూ కవులు కూడా వస్తారు, వాళ్ళకి సన్మానం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈతకోట సుబ్బారావు గారు చేసే కష్టాన్ని, పోసిన కష్టాన్ని గమనించి పత్రికను ప్రోత్సహించి కొంత సమాజానికి ఉపయోగం చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కోసూరు రత్నం. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ 2004న స్థాపించి ఈరోజుకి 20 సంవత్సరాలు అయిపోయింది. అలానే 2010లో ప్రారంభించిన విశాలాక్షి మాసపత్రిక ఇప్పటికీ 15 సంవత్సరాలు జరుగుతూ ఉంది. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని, విశాలాక్షి మాసపత్రికని ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. వృద్ధులాశ్రమానికి మాకు సింహం లాంటి ఒక మనసున్న మహారాజు మాకు దొరికారు. 2004లో నుంచి ఇప్పటి వరకు కూడా చేదోడు ఉంటూ వెనకుండా నడిపిస్తున్నారు. రత్నం, నువ్వు పో ముందుకి, నీకేం కావాలో నేను ఇస్తాను, నేను సహాయం చేస్తాను, మేము అందరం ఉన్నాం. మా కళా సంఘాల ఆధ్వర్యంలో హరిబాబు గారు, మన కన్నారెడ్డి గారు, తర్వాత అమీర్ ఖాన్ గారు, అందరూ ఉన్నాం. మేము భాస్కర్ మా మంచి మిత్రులు, అందరూ ఉన్నాం. మేము నీకెందుకు నువ్వు ముందుకెళ్తే నేను చెప్పడం జరిగింది. సో అలానే ఈరోజు 20 సంవత్సరాలు రేపు ఆగస్టుకి పూర్తయిపోతుంది. అలాంటి ఎంతోమంది సహాయకారులు అందరూ ముందుకొచ్చి పుట్టినరోజు, పెళ్లి రోజులు, పెద్ద జ్ఞాపకార్థం ఆశ్రమాల్లో అన్నదానం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే రామకృష్ణ గారు, రిటైర్డ్ తహసీల్దార్, వారు కూడా వచ్చి వారి తగిన సహాయం చేస్తూ వారి కార్యక్రమం కూడా మన ఆశ్రమంలోనే నిర్వహించుకుంటున్నారు. కాబట్టి విశాలాక్షి మాసపత్రికని, విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని కాపాడుతున్న ఎంతోమంది వదాన్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.